దేశవ్యాప్తంగా వినాయక చవితి పండుగ వాతావరణం కనబడుతుంది. గల్లీ నుంచి మొదలు పెట్టుకొని సిటీ, దేశ రాజధాని వరకు అన్ని చోట్ల వినాయక మండపాలు సిద్ధమయ్యాయి. వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి యువత గణపతి పట్ల తమ అభిప్రాయాన్ని చాటుతున్నారు. కాగా కొన్ని మండపాలలో సినీ వినాయకులు వచ్చేయడం విశేషం. కొన్ని చోట్ల ట్రిపులార్ సినిమాలో రామ్ చరణ్, తారక్ గెటప్లలో వినాయక విగ్రహాలను ఈ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయగా నెటిజన్లు పుష్పరాజ్ తగ్గేదేలే అని కామెంట్ చేస్తున్నారు. గణేశుడు పుష్పరాజ్ అయిపోయాడని మరికొందరు పోస్టులు పెడుతున్నారు. ఇటీవలే పుష్ప 2 షూటింగ్ స్టార్ట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పాటు పలు చోట్ల ఇలా సినీ వినాయకులను ఏర్పాటు చేశారు. అలా సందడి వాతావరణం అయితే ఏర్పడింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.